Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు శ్రీనివాస్.
ఎంపీయూపీ పాఠశాల ప్రధానోపాధ్యాయులు ప్రభుదాసు పదవీ విరమణ వీడ్కోలు. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం మర్రిపాలెం ఎంపీయూపీ పాఠశాల ప్రధానోపాధ్యాయులు ప్రభుదాసు పదవీ విరమణ వీడ్కోలు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంఈఓ అమృత్ కుమార్ మాట్లాడుతూ ఆయన చేసిన సేవలను కొనియాడారు. అలాగే తోటి ఉపాధ్యాయునిలు మాట్లాడుతూ కష్టించి ఉద్యోగరీత్యా పనిచేసిన ఉపాధ్యాయులకు ఎన్నడూ చిరస్థాయి గుర్తింపు మిగిలిపోతుందని అన్నారు. అలాగే ఈ కార్యక్రమంలో ఎంపీపీ సాగిన లక్ష్మణమూర్తి, ఎంఈఓ టూ వరహాలబాబుతో పాటు పలువురు ఉపాధ్యాయ సంఘాలు, ఉపాధ్యాయులు, ప్రజా పాఠకులు పాల్గొన్నారు.
సర్వీస్ ఇచ్చే ఉపాధ్యాయులు అదనపు సర్వీస్ ఇస్తూ తన యొక్క బాధ్యతలు చూసుకుంటూ, ముఖ్యంగా సర్వీస్ మ్యాటర్స్ ఆయన ఎంతో చిత్తశుద్ధితో ఇంట్రెస్ట్గా చేసి మా మండలానికి మంచి సర్వీస్ ఇచ్చినటువంటి ఉపాధ్యాయులు, వారికి అభినందనలు.
అంటే మాస్టర్ గారు ఈ రోజు నుండి పదవి అంటే స్కూల్కి వెళ్ళడం లేదు కనుక ఆయనకి కూడా కొద్ది టైం ఇస్తూ ఎల్లప్పుడూ కుటుంబ సభ్యులతో హ్యాపీగా గడుపుతూ కొన్ని విషయాలు మాస్టర్లు కూడా అడిగారు. కొన్ని రిపోర్టులు రాసేటప్పుడు ఆయన చదివారా, ఆయన చూసారా, చూసిన వెంటనే నేను సంతకం పెట్టేస్తానని మాజీ ఎంఈఓ గారు అమృత్ కుమార్ గారు కూడా చెప్పడం అంటే అలాంటి వ్యక్తికి ఎంత నమ్మారన్నది కూడా ఒకసారి గుర్తించాలి. ఎందుకంటే కొంతమంది టీచర్స్ అనగానే ఇటు నుండి చూస్తే అటు వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉన్నారు. అలా కాకుండా ప్రతి ఒక్కరూ ఆయన గురించి మంచిగా చెప్పడం అది ఆయన పేరుని బట్టి ఉంటుందని కూడా ఒకసారి మేము అనుకుంటున్నాం.
వినయం విజయాన్ని తెస్తుంది అన్నట్టు వినయంతో ఎంత వయసు ఉన్నప్పటికీ ఎంత అనుభవం ఉన్నప్పటికీ అందరితోని తోటి ఉపాధ్యాయులతోని జూనియర్ ఉపాధ్యాయులతో కూడా చక్కగా మరి తన యొక్క సర్వీస్, ముఖ్యంగా మరి తను పాఠశాలలో పిల్లలకి విద్యా బోధనే కాకుండా మరి తన తనకున్న మంచి చక్కని వ్రాత నైపుణ్యంతో ఈ మండలంలో ఎక్కువ మెజారిటీ కాలం ఈ మండలంలోనే ఆయన ఉపాధ్యాయుడిగా చేశాడు కాబట్టి ఆయన ఉన్న ఒక స్కిల్, ఆ వ్రాత నైపుణ్యం చక్కని అందమైన స్పష్టమైన వ్రాత నైపుణ్యంతో మన ఉపా కొన్ని వందల మంది ఉపాధ్యాయులకి సర్వీస్ చేయడంలో కూడా మరి ఆయన కృతకృత్యుడయ్యాడు.
ఇట్లా ఇంత అంకిత భావం, ఇంత డెడికేషన్ కారణం ముఖ్యంగా అమృత్ కుమార్ సార్ గారు. ఎందుకంటే వారితో కలిపి నేను సుదీర్ఘమైన ప్రయాణం చేశాను. వారి యొక్క నిబద్ధత నేను చాలా అర్థం చేసుకున్నాను. ఎందుకంటే వారు తొమ్మిది గంటల వరకు ఆఫీస్లోనే ఉండేవారు. వారిని అటు అప్పుడప్పుడు మేము ఇక్కడికి బండి మీద తీసుకొని దేబెట్టవలసిన పరిస్థితి వచ్చింది. ఎందుకే ఎందుకంటే ఎవరైనా ఒక బాధ్యతగా ఒక పని అప్పచెప్తే ఆ పనిని సక్రమంగా నిర్వహించి మరి అది పూర్తి చేసుకొని వెళ్ళేవారు. ఆ ఒక్కరోజే కాదు, ఆ తర్వాత రోజైనా సరే అలాగే జరిగేది. వారి యొక్క మరి నిబద్ధతను నేను కూడా అర్థం చేసుకొని నేను కూడా అలాగే వర్క్ చేసేవాడిని. అయితే నేను పనిచేసిన సర్వీసులో ఎక్కడ ఎటువంటి రిమార్క్ నాకు లేదు, ఎవరితోనూ ఎటువంటి విభేదాలు లేవు. మరి నాతవరం మన నాతవరంలో యూపీ స్కూల్ ఇంచుమించు పదకొండు మంది పనిచేసాము మేము. పదకొండు మందిలో ముగ్గురమే మేము మగాళ్ళు ఉండేవాళ్ళు. శంకర మాస్టర్, నేను, అక్కడ ఉన్న రాజు మాస్టర్ ముగ్గురు ఉండేవాళ్ళమి. మిగతా ఎనమండుగురు కూడా లేడీ టీచర్స్ ఉండేవారు. వారితో కూడా మాకు చక్కని అనుబంధం ఉండేది. ఒకరినొకరిని అర్థం చేసుకుంటూ ఎక్కడ ఎవరికి ఎవరి మధ్యలో కూడా ఎటువంటి అపార్థాలు లేకుండా పనిచేసేవాడిని. అలాగే ఎల్లవరంలో నేనైతే సింగిల్ టీచర్ని, ఆ గ్రామస్తులతో కూడా నాకు మంచి అనుబంధం ఉండేది.
Double seven TV ప్రతి అక్షరం ప్రజాపక్ష.